Journalist association of Andhra Pradesh జాప్ 33వ ఆవిర్భావ దినోత్సవాన్ని బుధవారం తిరుపతి జిల్లా జాప్ అధ్యక్షుడు ప్రభాకర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రేణిగుంట విమానాశ్రయం సమీపంలోని మానసిక వికలాంగుల పునరావాస కేంద్రం అక్షయక్షేత్రంలో దివ్యాంగుల మధ్య కేక్ కట్ చేసి ఆనందోత్సాహాలతో వేడుకలు జరుపుకున్నారు. అనంతరం అక్కడి మానసిక వికలాంగులకు స్వీట్లు, పండ్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు ప్రభాకర్ మాట్లాడుతూ, మీడియా ప్రజల కోసం నిరంతరం కష్టపడే వృత్తి అన్నారు. జాప్ స్థాపన నుంచి జర్నలిస్టుల హక్కుల కోసం, వారి సంక్షేమం కోసం రథసారథిగా ముందుండి నడిపిస్తున్న జాతీయ అధ్యక్షుడు ఉప్పల లక్ష్మణ్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలియజేశారు. సమాజ సేవలో జర్నలిస్టుల పాత్ర ఎంతో ముఖ్యమని, బలహీన వర్గాల పట్ల సామాజిక బాధ్యతతో ముందుకు రావడం జాప్ లక్ష్యమని పేర్కొన్నారు. తనకు ఈ అవకాశం కల్పించిన జాప్ రాష్ట్ర కార్యదర్శి లక్ష్మీపతి, రాష్ట్ర అధ్యక్షులు రవీంద్రబాబు, ప్రధాన కార్యదర్శి సూర్యనారాయణ రెడ్డిలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జాప్ గౌరవ అధ్యక్షులు వరప్రసాద్, ప్రధాన కార్యదర్శి మణి, వర్కింగ్ ప్రెసిడెంట్ మునిరామయ్య, జర్నలిస్టులు తేజ, సంకేష్, వంశీ, అక్షయక్షేత్రం నిర్వాహకులు పాల్గొన్నారు.
Journalism, ism, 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 journalism. This is patriotism. ఒకడిని మించినోడు ఒకడు. భయం లేదు, బెదురు లేదు, ఎవడైతే ఏంటి బే, జాన్ మే దమ్ హై, చేతిలో పెన్ హై, వాడేస్తే గన్ను హై. జజ్జనక జజ్జనక సబ్కు బజా దో, ఉల్టాగా ఏదున్నా సీదా కర్ దో, సబ్ నికాలో నంగా కర్ దో, నంగా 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 కర్ దే రే. Journalism, ism.